నేను రాక్షసిని అనుకున్నావు కదూ? కాదు, బ్రహ్మ రాక్షసిని. ఇక ఈ ఇంట్లో నువ్వు తినటానికి మాత్రమే నోరు విప్పాలి. వెళ్ళు.
తెరిచి ముట్టుకో.
అమ్మో అమ్మో, ఎన్ని కట్టలు ఎన్ని కట్టలు ఎక్కడ కొట్టేశావు?
ఇది కొబ్బరికాయల్లో కొట్టేసిన కట్ట, ఇది బెల్లం కట్ట, ఇది ధాన్యం కట్ట, ఇది చేపల చెరువు కట్ట, ఇది కోళ్ల ఫారంల కట్ట, ఇది మా చెల్లి బీరువాలోంచి కొట్టేసిన కట్ట.
నువ్వెంత దొంగ నా మొగుడియురా నా మొగుడాయ్.
ఏమనుకోకే,
అయ్యా బాబోయ్, అబ్బో, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, చంపేస్తున్నాను, నన్ను చంపొద్దమ్మాయి.
ఏంటే ఆడిని కొడతావు?
కొట్టాలా నరికి పోగులెట్టాలా?
ఇంటికి పెద్ద పాలేరు వాడి మీద చేసేసుకుంటావు, ఊళ్ళు పొగరెక్కిందా ఏంటి?
ఎంత మాట అన్నారండి. మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే మీ భార్యకి, మీ లాభ నష్టాలు లెక్కలు చూసే మీ అర్ధాంగికి ఒక పాలు తప్పు చేస్తే కొట్టే హక్కు లేదా?
ఏం తప్పు చేశాడు?
బెల్లం బట్టికి నిప్పంటుకుని రెండు లక్షల నష్టం వచ్చిందంటే వీడు అజాగ్రత్త వల్లే కదా.
బెల్లం బట్టీకి నిప్పంటుకుందా? ఎప్పుడురా?
నాకు తెలియదు నాయనే, నేను బెల్లం అనే మాట అంటేనే భూతార్థం తీస్తారు తండ్రి.
వడగాలొచ్చి వరికుప్పలు కొట్టిపోయాట, లక్షన్నర లాసు.
వడగాలు వచ్చిందా? ఏరా?
నేను చెప్పను బాబోయ్, నేను వడంటేనే పెడర్థం తీసి తంతారు తండ్రి.
చెరువులో కొబ్బరి బండాలు రాలి చేపలు చచ్చిపోయాట, లక్ష రూపాయలు నష్టం.
చెరువులో బొండాలు రాలాయా? ఎప్పుడురా?
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఓరి దేవుడోయ్, నేను బోండం అన్నా బండబూత అయిపోద్దండి. సమాధానం చెప్పడానికి వీలు లేని ప్రశ్నలు వేస్తున్నారేంటి Abbaigaru? హే భగవాన్, నాకు ఇలాంటి పరీక్ష పెట్టాడు తండ్రి.
నేను చెప్పేది అబద్ధం అయితే ఇదిగో ఇక్కడ రాసుని చూడండి.
ఎవరు రాశారు ఇది?
గుమస్తా గారు.
ఏడాడు
ఇక్కడే ఉన్నానండి అయ్యా.
టుడే దిన ఫలాల్లో మన రాశి ఫలం ఎలా ఉందో చదివి చెప్పవయ్యా.
మీ దినమండి వృశ్చిక రాశి కదండి, జస్ట్ ఏ మినిట్ లో మీది కుక్క బతుకైపోతుంది దాచిపెట్టిందండి.
యా,
గుమాస్తా గారు?
అయ్యా
ఈ పద్ధతి చదవండి,
అయ్యా ఇది
చదివి చెప్పండి.
బెల్లం బత్తికి నిప్పంటుకోవటం వల్ల వచ్చిన నష్టం రెండు లక్షలు, వదగాలి వల్ల వరి కుప్పలు కొట్టుకుపోగా వచ్చిన నష్టం లక్షన్నర.
అదిగో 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 అదిగో, అదే కళ్ళద్దాలు లేకుండా చదివితే అర్థాలు మారిపోతాయి. ఇదే బెల్లం బట్టీకి నిప్పంటుకోవడం వల్ల వచ్చిన లాభం రెండు లక్షలు, వడగాలి వలన కుప్పలు కొట్టుకుపోవడం వల్ల వచ్చిన లాభం లక్షన్నర.
నిప్పంటుకుని వడగాలు వస్తే లాభం వచ్చిందా?
యా,
చూడు మావా, నా ఆవిడ నాకు చదివి చెప్పింది, అందులో నట్టనే రాసిందంట.
అబ్బాబ్బా, అంటే వాళ్ళది కాన్వెంట్ చదువులు కదా, లాభాల్ని నష్టాలను చదువుతారనుకుంటా.
నువ్వు కొంచెం మూస్తే మంచిదనుకుంటా. ఏంటి గుమాస్తా గారు, ఏంటా తప్పుడు లెక్కలో?
అయ్యా అదే
రే ఓపిగా, వీళ్ళు ఇలా చెప్పరుగానే ఆ గన్నట్రా.
అయ్యా అయ్యా కన్నా ఇప్పుడు అది అవసరమా?
కాల్చండి అయ్యా, గుండు గుండెలోకి వెళ్తే నిజం నోట్లోంచి వచ్చేది.
అలా చెప్పకండి అయ్యా, పిల్ల జలాగా ఉంది. మీ మామయ్య గారు నన్ను బెదిరించి నా చేతి దగ్గర ఎక్కడ ఇచ్చారు.
తిన్నింటి అసలు లెక్కడతావరా?
రామ రామ, మీ ఇంటికి ముప్పై ఆరు వాసాలు ఉన్నాయని నేను ఎప్పుడు కౌంట్ చేయలేదు అల్లుడు. Mother promise.
నోర్మయ్, మర్యాదగా కొట్టేసిన డబ్బు ఎక్కడ దాస్తావు చెప్పు, లేకపోతే కాల్చి పారేస్తా.
వద్దల్లుడు, మేనమావని చంపితే పాప చుట్టుకుంటుంది.
ఏంటి చుట్టుకునేది చుట్ట? కంసుని కృష్ణుడు చంపితే ఏం చుట్టుకుంది? మీరు మేట నొక్కేయండి, ఒక్కరికి ఎక్కేస్తాడు.
కక్కడానికి నా దగ్గర ఏం లేదు అల్లుడు. తిన్నదంతా మీ మేనత్త జబ్బుకే జీర్ణమైపోయింది, పైసా కూడా లేదు. Father promise.
అమ్మో పాము పాము పాము, పెద్ద పామురా.
అవునండి, నేను కూడా చూశాను.
ఏదేటి వెళ్ళింది?
మీ మామయ్య గదిలోకి వెళ్ళి మీ అత్తయ్య పరుపులో దూరింది. కట్టల పామురా, కట్టల పాము.
కట్టల పాము కదండి, అది ఈ మధ్య ఇంట్లో తెగ తిరిగేస్తుందండి. నేను పట్టేస్తాను కదండి. నాగరాజ నాగరాజ.
అమ్మో నా పరుపు, నా పరుపు, అమ్మో నా పరుపు, నా పరుపు.
మీరు చూసింది అందులో దూరిన కట్ల పావునా బావగారు? చంపేశారు పోండి. అది మా పెంపుడు స్నేకు.
ఏటే పావును పెంచుకున్నారా?
పావును పూజిస్తే పిల్లలు పుడతారన్నారు. రోజు పావుల కోసం పుట్టల చుట్టూ ఎక్కడ తిరగలవని పర్మనెంట్ గా ఈ పావును తెచ్చుకుని పెంచుకుంటున్నాం అన్నమాట.
అవును నాయనా, పెంపుడు పావు పూజ చేయగానే పాలు తాగి ఈ పరుపులో పడుకుంటుంది.
కరెక్ట్ కరెక్ట్.
అయితే ఒకసారి పిలిచి చూద్దాం.
సారీ, ఇప్పుడు అది రెస్ట్ తీసుకునే టైము రాదు.
రే ఓబయ్య, ఈ అవ్వారం ఏదో అడ్డుగోలుగా కనిపిస్తుంది.
బాబాయ్
ఈ పరుపు ఒకసారి దులుపు.
దులుపమంటారా?
దులుపు.
దులుపుతా.
అక్కర్లేదు, అక్కర్లేదు, మా పరువు తీసిన చాలు. మా పరుపు కూడా తీయక్కర్లేదు. మా పరువు పోయిన చోట మా పరుపు మేము చస్తే ఉన్నాం. పదే పద పద.
నిజంగా అందులో పాముంటే దున్నపోతులా మీరు ఎగిరి పడ్డప్పుడే చచ్చుంటుంది.
అవును నిజమే. రే దులుపురా.
అలాగేనండి, తప్పకుండా.
చూసావురా ఎన్ని నోట్ల కట్టల పాములున్నాయో.
అమ్మ దొంగ నా మామయ్య, నన్నే మోసం చేస్తావా?
ఏమండి, ఆయన మోసం చేసింది మిమ్మల్ని కదండి, దేవతలాంటి మీ అమ్మగారిని, ఆవిడ నమ్మకాన్ని. ఒక్కసారి అత్తయ్య గారిని చూడండి, పాపం తన అన్నగారింటి నీచుడని తెలిసి సిగ్గుతో ఎలా తలదించుకున్నారో. చిచ్చి, ఈయన మీ మేనమామ అంటే నాకే మండుతోంది, ఇంకా అత్తయ్య గారికి ఎంత రగిలిపోతుందో.
మా అమ్మకు తోడబుట్టినాడు కనుక ఎంత ద్రోహం చేసినా ప్రాణాలతో వదిలి పెడుతున్నాను. రే ఓబయ్య, రేపటి నుంచి వీళ్ళ చేత గోసీలు కట్టించి కూలీలతో పాటు పొలం పని చేసి.
బాబాయ్, అలాగే.
సారీ అల్లుడు, మేము ఆ పనులు చేయలేం.
హలో మాస్టర్, మిమ్మల్ని మూడు పూట్ల ఎరగదన్ని మీ చేత పనులు చేయించే పూచి నాది. మీరు ఆ విషయం మర్చిపోయి హ్యాపీగా ఉండండి. Abbaigaru ఇదిగోండి డబ్బు.
అమ్మకిచ్చి బీరాలు పెట్టమను.
ఏమండి, ఇంత డబ్బు మీ అమ్మగారి బీరువాలో పెడతారా?
ఏ
ఆవిడ నాలుగు కాలాల పాటు బ్రతికుండడం మీకు ఇష్టం లేదా?
ఏంటే?
మీ మామయ్య గారు దుర్బుద్ధి చూశారుగా, మీ అమ్మగారు నిద్రపోయేటప్పుడు ఓ బండరాయి ఆవిడ నెత్తి మీదేసి ఈ డబ్బు తూపతే.
అమ్మో నిజమే.
డబ్బు కోసం వీడు అంత పని చేసినా చేస్తాడు. అయితే ఆ డబ్బు నీ దగ్గర ఉంచు.
అమ్మో, నన్ను చంపితే?
అత్త కోసం ప్రాణాలు అర్పించిన ఓ కోడలుగా చరిత్రలో నిలిచిపోతావు. ఈ అత్త కోసం ఆ మాత్రం త్యాగం చేయలేవా తల్లి?
సరే, మీరు చెప్పారుగా, చేస్తాను.
ఏదో కంచు కంచు అనుకున్నాను కానండి, ఇది అల్లటప్ప కంచు కాదండి, మంచి పోత కంచు.
సబాష్, బాగా నటించావు, గొప్ప నటివి.
ఆ విషయం అందరికీ తెలుసు అత్తయ్య గారు, మీరే కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారు.
పిచ్చి తల్లి, నేను నీకంటే గొప్ప నటిని. నేను నటించడం మొదలుపెట్టేసరికి నువ్వింకా పుట్టలేదు అని అంటాననుకున్నావు కదూ? అనను, ఎందుకంటే ఆ మాత్రం తెలుసుకునే తెలివితేటలు నీకున్నాయని నాకు తెలుసు.
కోడలు తెలివితేటలు మెచ్చుకునే అత్తగారు దొరకడం ఎంత అదృష్టం అని నేను మురిసిపోతున్నాను. ఇన్నాళ్లకు ఎత్తుకు పైవెత్తు వేసే సమయం దొరికిందని మీరు మురిసిపోతున్నారు కాదు?
ఎత్తెంతో తెలుసుకోకుండా ఎగిరెగిరి పడితే మూతి పళ్ళు రాలిపోతాయి అని నేను చెప్పనమ్మా.
రాలిపోయిన పళ్ళు కట్టించుకున్న అనుభవజ్ఞులు ఎదురుగా కనిపిస్తుంటే నాకు ఆ మాత్రం తెలీదా? ఈసారైనా కాస్త జాగ్రత్తగా ఉండండి నేను చెబుతున్నాను అత్తయ్య గారు.
ఇరవై ఏళ్ల కుర్రకుంకో కాబట్టి నోటికొచ్చిందల్లా వాగుతున్నావు. అరవై ఏళ్ల అనుభవం ఉన్నదాన్ని కాబట్టి నేను నీలాగా వాగను.
అరవై ఏళ్ల వయసు అవగానే రిటైర్ అయి మూల కూర్చుని ఇరవై ఏళ్ల కుర్ర కుంకకే పెత్తనం ఇచ్చేయాలంటానని తెలిసే వాగుండరు.
ఇదిగో చూడమ్మా, నీకు తెలియదు ఒకటి ఉంది. ముందుగా చెప్పకపోతే కంగారు పడతామని జాలిపడి చెప్తున్నాను. సరిగ్గా ఇరవై నాలుగు గంటల్లో, అంటే రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల్లోగా ఆ పెట్టెని నీ చేత్తో నువ్వే నాకు అందిస్తావు. అలా అందుకోపోతే నా పేరు నాగమణి కాదు.